హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం స్పాంజీ దోశ ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు స్టోర్ రైస్ తీసుకున్నానండి నేను. ఇంకా తగినన్ని మెంతులు వేసుకొని ఇలా తగినన్ని వాటర్ వేసుకొని 2 to 3 times బాగా వాష్ చేసుకోవాలండి. స్టోర్ రైస్ కాబట్టి బాగా వాష్ చేసుకొని ఇలా పెట్టుకోవాలండి. ఇంకా తగినన్ని వాటర్ వేసుకొని 2 to 3 hours నానబెట్టుకోవాలి. రైస్ అనేది బాగా మెత్తగా నానిపోవాలి. చూడండి, ఇంకా నేను పక్కన పెట్టేసి 3 అవర్స్ తర్వాత చూశాను, రైస్ అనేది బాగా నానిపోయాయి మెంతులతో సహా. ఇంకా ఇప్పుడు మనం పిండి చేసుకుందాము. మిక్సీ బౌల్లోకి ఇలా కొన్ని కొన్ని వేసుకుంటా రైస్ మనము పిండి చేసుకుందాము మెత్తగా. ఇంకొక బౌల్ తీసుకొని ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు మురుమురాలు తీసుకుందామండి, క్రిస్పీగా ఉండేటివి. ఇంక ఇప్పుడు మనం చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి మురుమురాలు అనేది. ఇంక ఇప్పుడు మనం తగినన్ని వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలండి. ఇవన్నీ మురుమురాలు అనేది మెత్తగా నానిపోతేనే దోశ అనేది మెత్తగా స్పాంజిగా వస్తాయి. ఈ విధంగా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత చూడండి, నేను చూపిస్తాను మెత్తగా నానిపోయా లేవో అనేసి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మురుమురాలు అనేది మెత్తగా నానిపోయాయి. ఈ విధంగా మెత్తగా నానబెట్టుకోవాలండి. దోశ కూడా బాగా మెత్తగా వస్తుంది. ఇంక ఇప్పుడు మనం ఏ మిక్సీ బౌల్లో రైస్ వేసాం కదా, అదే బౌల్లో మనం మురుమురాలు బాగా మెత్తగా నానబెట్టుకొని ఇలా వేసుకోవాలండి. కొన్ని వాటర్తో వేసినా కూడా ఏం కాదు. ఇంక ఇప్పుడు మనం తగినన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి పిండి అనేది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నారంటే స్పాంజీగా మెత్తగా వస్తాయండి. ఈ దోశలో నేను నూనె కానీ సోడా కానీ అలాంటిది ఏమీ వెయ్యను. ఇంకొక బౌల్ తీసుకొని మనము పిండిని సర్వ్ చేసుకుందాం గిన్నెలోకి. చూడండి, అంత చిక్కగా కాకుండా అంత పలసగా కాకుండా మీడియంగా ఇలా పిండి అనేది రుబ్బుకోవాలండి. మీరు గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నేను మూత పెట్టేస్తానండి. ఒక 6 to 7 hours వరకు బాగా నానితే పొద్దున్న లేచి చూసేలోపు పిండి అనేది కొంచెం పులుస్తుందండి. ఇంక ఇప్పుడు చలికాలం కాబట్టి మామూలుగానే పులుస్తుంది, ఎక్కువగా పులచదు. ఈ విధంగా పులిసిందంటే చాలు, మీకు దోశ అనేది మెత్తగా స్పాంజీగా వస్తాయి. ఇంకా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్నారంటే లోపల అనేది పొంగుతుంది కదా, అది అనేది బాగా కలిసిపోతుంది. ఇంక ఇప్పుడు మనం తగినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు ఎందుకంటే టేస్ట్ కోసం ఉప్పు వేస్తున్నాను. చిటికెడంత ఉప్పు వేసుకొని ఇలా 5 నిమిషాలు బాగా మెత్తగా కలుపుకోండి. సోడా అనేది వేయడం లేదు, అయినా కూడా దోశ అనేది బాగా పొంగుతుంది, స్పాంజీ దోశ. ఇంక ఇది పక్కన 10 నిమిషాలు పెట్టేశాక మనం దోశ పెనుము పెట్టుకుందామండి. ఇంకా చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని పెనం వేడయ్యాక ఇలా ఒక గంట తీసుకొని ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేయాలండి. మీకు పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలన్నా చిన్న కూడా వేసుకోవచ్చు. ఇంకా పైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు చూడండి, బాగా పొంగుతుంది, హోల్స్ అనేది ఏర్పడతాయి. మీకు హోల్స్ అనేవి ఏర్పడినాయంటే మీకు దోశ అనేది స్పాంజీగా వస్తుంది. ఇంకా ఇలా నూనె కూడా వేయడం లేదు నేను, చూడండి, అయినా కూడా దోశ అనేది బాగా మెత్తగా వచ్చేస్తుంది. దోశ అనేది చాలా బాగుంటుందండి ఈ విధంగా వేసుకొని. నేనైతే చేపల పులుసుతో సర్వ్ చేసుకున్నాను. మీరైతే చట్నీతో అయినా నాన్ వెజ్తో అయినా కూడా వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది, మెత్తగా స్పాంజీగా. Thanks for watching. Like and subscribe my channel.